హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vishwaja. Welcome back to Dazzling Vishwaja. ఈరోజు మా స్టైల్లో chakinalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నీ ట్రై చేశాను కానీ ఎప్పుడు నేను ఒక్కదాన్ని chakinalu అయితే చేయలేదు, అమ్మ మాత్రమే చేస్తుంది. 5 kgs బియ్యానికి నేను తీసుకుంటున్నాను ఒక కప్పు వాము, ఓమా అని అంటాం మేమైతే. daily ఎక్కువగా మనం ఎందులో యూజ్ చేయం కాబట్టి అప్పుడప్పుడు మనం యూజ్ చేస్తాం కాబట్టి యూజ్ చేసినప్పుడు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఇది యాడ్ చేస్తే. నేనైతే ఇక్కడ 5 kgs బియ్యం తీసుకున్నాను. 5 kgs బియ్యానికి ఎంత సరిపోతాయో అంత తీసుకుంటున్నాను. ఈ వాములో ఇసుక ఏం లేకుండా మంచిగా చూసుకోవాలి, చూసుకొని తీసుకోండి. నువ్వులు 6 కప్పులు తీసుకుంటున్నాను. నువ్వులు అయితే మా అమ్మ మరీ టూ మచ్గా వేస్తుంది, ఎందుకంటే ఇవి చాలా మంచివి కదా. ఇంకా ఈ వింటర్లో ఇవి ఎక్కువ తీసుకుంటే కూడా ఇంకా మంచిది. మనకే కాదు పిల్లలకు కూడా ఈ నువ్వులకు సంబంధించిన నువ్వులు ఉండలు కానీ లేదంటే నువ్వుల బూరెలు కానీ ఇలాంటివి అప్పుడప్పుడు చేసి పెడితే బాగుంటుంది. ఇంక ఇలాంటి టైం వచ్చినప్పుడైతే కొన్ని వేసుకునే కన్నా ఇంకొన్ని ఎక్కువగా యాడ్ చేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి ఎన్ని తీసుకోవాలని లేదు, మీకు నచ్చినన్ని తీసుకోండి. కొందరికి నువ్వులంటే ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళైతే తగ్గించి యాడ్ చేసుకోండి. రైస్ అయితే 1 డే ముందే నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రైస్ని పట్టించే ముందు వాటర్ అన్ని అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ ఉంటాయి కదా, వాటిని అన్ని తీసేసి తడిగా ఉన్నప్పుడు పట్టిస్తుంది. మరి చిన్న దాంట్లో అయితే కలుపుకోవడానికి అంత ఈజీగా ఉండదు, అందుకే ఇలా పెద్దది తీసుకొని వాము అండ్ నువ్వులు, సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసింది. వాటర్ యాడ్ చేసి బియ్యం పిండిని యాడ్ చేస్తుంది. ఈ చక్నాలకు బియ్యం పిండి తడిపోకూడదు. మామూలుగా మనం యూజ్ చేసే బియ్యం పిండిలో పొడి పొడిగా ఉంటే chakinalu అనేవి కరెక్ట్గా రావు. ఇంకా ఈ 5 kgs పిండిని ఒకేసారి వేసేసింది. వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుతుంది. ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుతుంది. చిన్నగా ఉన్నప్పుడైతే ఈ పిండి ఏంటో నాకు అసలు అర్థమయ్యేదే కాదు, సున్నంలా ఉంది ఏంటి అనుకునేదాన్ని. స్మెల్ కానీ ఇంకా టచ్ చేస్తే కానీ డిఫరెంట్గా ఉంటుంది కదా. చాలా టైం పడుతుంది కలపడానికి. అలా కలుపుతూ ఉంటే ఇలా అయ్యింది. ఎప్పుడైనా ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేసామంటే మరీ వాటర్ వాటర్గా అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. ఇలా కలిపేసి పెట్టుకున్న తర్వాత ఇలా కాటన్ సారీస్లో అయితే వాటర్ మంచిగా పీలుస్తుంది కాబట్టి కాటన్ సారీసే తీసుకోవాలి. పిండి తడిగా ఉంటుంది కాబట్టి కాటన్ సారీసే యూజ్ చేయండి. ఇంకా బొట్టు అయితే పెడుతుంది, చాలు చాలు అన్నా కూడా వినదు. బొట్ట వద్దంటే మాత్రం కోపం వస్తుంది, ఇంకా అన్ని పెడుతుంది, మొహం మొత్తం బొట్టలే కనబడాలి. చిన్నప్పటి నుండి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది ఇలాంటివి చూస్తే. నేను పోస్తా అని చాలా ట్రై చేసేదాన్ని, కానీ పిండి అయితే చాలా వేస్ట్ చేసేదాన్ని పోయడం రాక. నేను పోసినవన్నీ లావుగా వచ్చేవి. మీలో చకినాలంటే ఎందరికి ఇష్టం కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పటి నుండి కూడా అస్సలు తినను.
ఎప్పుడైనా చేసిన వాటిలో ఒక్క చక్నం తినడం కూడా చాలా తక్కువ. ఏదో ఇంకా చేసింది కదా అని టేస్ట్ చూద్దామని జస్ట్ అలా తింటాను అంతే. అస్సలు అంటే అస్సలు తినను, ఎందుకో నాకు తెలీదు. స్వీట్స్ అన్ని తింటాను, బట్ ఈ chakinalu ఒకటి మాత్రం ఎందుకో పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు నాకు. పోయడం మాత్రం నేర్చుకున్నాను, చాలా ఇష్టం చేయడం అన్నా చేసి పెట్టడం అన్నా, బట్ తినడం అంటేనే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు నాకు. ఈరోజు టెంపుల్ వెళ్ళొచ్చాము, ఎండలో చాలా తిరిగాము, పార్క్ వెళ్ళాము. అసలు చాలా అలసిపోయాను నేనైతే, ఎందుకో తెలియదు, ఫుల్ హెడేక్ గా ఉంది. ఇంకొకసారి మొత్తం కంప్లీట్ చేశాను. పోయడం చాలా తొందరగానే అవుతుంది కానీ కాల్చడమే చాలా టైం పడుతుంది. అసలు అంశు నాన్న సతాయిస్తూనే ఉన్నాను, నేను పోస్తా నేను పోస్తా అని. వాడికి ఇస్తే ఎలా పోస్తున్నాడో చూడండి, ట్రై చేస్తున్నాడు. మమ్మీ రావట్లేదు మమ్మీ నాకు హ్యాండ్ లో నుండి అంటున్నాడు. పెద్దవాళ్ళకి chakinalu పోయడం రాదు, ఇంకా వీడేం పోస్తాడు చెప్పండి. అన్ని చాలా నీట్గా వచ్చాయి. మరీ లావుగా ఉన్నా ఎక్కువ రౌండ్స్ పోసినా కూడా సరిగ్గా కాలవు, అంత బాగుండవు. మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా ఇలా పోసుకుంటే చాలా బాగుంటాయి, crispy crispy గా వస్తాయి. పోయడమే చాలా easy అనిపిస్తుంది నాకు. వీటిని తీసిన తర్వాత విరిగిపోతాయి, విరిగిన తర్వాత మళ్ళీ ఇంకా వాటిని మళ్ళీ కలిపి పోయాలి. ఇంకా కాల్చడానికి కూడా చాలా టైం పడుతుంది. సరిగ్గా కాల్చకపోతే కూడా గట్టిగా ఉంటాయి, పిండి పిండి ఉంటాయి, టేస్ట్ అస్సలు బాగుండవు. నేనైతే ఇలా యూజ్ చేస్తాను. కార్డ్స్ ఉంటాయి కదా, వెడ్డింగ్ కార్డ్స్, వాటితో తీస్తే చాలా ఈజీగా వస్తుంది. వాటిపైన పెయింట్ కానీ ఏం లేకుండా ప్లెయిన్గా ఉన్నవి యూజ్ చేయాలి. ఇలా తీస్తే చాలా ఈజీగా వస్తుంది. మెయిన్గా కొన్ని కొన్నిసార్లు ఎక్కువ తడిగా ఉన్నా తీయడానికి అంత ఈజీగా రాకపోతే ఇలా మీరు ట్రై చేసి చూడండి. వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదా, వాటితో పెయింట్ ఏం లేని సైడ్. ఈ chakinalu పెట్టే ప్లేట్కి అయితే ఆయిల్ ఖచ్చితంగా అప్లై చేయండి, లేదంటే మనం ఇందులో వేస్తున్నప్పుడు అంత ఈజీగా రావు, అతుక్కుంటాయి. సో ఈ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ ప్లేట్ పైన చక్నాలన్నీ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసుకోవాలి చక్నాలను. మళ్ళీ మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కాల్చాలి. చాలా బాగా అనిపిస్తుంది ఇలా బయట కూర్చొని కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని ఇవన్నీ చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఇలాంటి స్పెషల్స్ చేసినప్పుడు స్వీట్స్ కానీ లేదంటే స్నాక్స్ కానీ చేసినప్పుడు ఖచ్చితంగా మా అమ్మ అయితే దేవుడి దగ్గర పెట్టమంటుంది. సో పెట్టేశాను ఒక 5. అక్కడ పెట్టిన తర్వాత ఇంకా టేస్ట్ చూడాలి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, crispy crispy గా చాలా బాగా వచ్చాయి. బయట కదా కాల్చడం, లోపల నుండి అసలు ఆ కాల్చే ప్లేస్ కి తీసుకెళ్ళడానికి చాలా టైం పడుతుంది. ఫస్ట్ బాగానే ఉంటుంది, బట్ లాస్ట్ అయిపోయే ముందు బోర్ వస్తుంది. ఎంతసేపు అయినా ఇవి అయిపోవు, కాలుస్తూనే ఉండాలి. అలాగే మా అమ్మ అయితే chakinalu పోసిన రోజైనా అప్పాలు చేసిన రోజైనా ఖచ్చితంగా మిరపకాయ బజ్జీలు పోస్తుంది. అన్ని కాల్చడం అయ్యేసరికి నైట్ 12 అయిపోయింది. నువ్వులు చూసారా ఎన్ని ఉన్నాయో. ఈ chakinalu డైరెక్ట్ గా తినడం కన్నా టీలో టేస్ట్ చాలా బాగుంటాయి. టీలో నానబెట్టుకొని తింటుంటే అబ్బా చాలా బాగుంటాయి. మీలో ఎవరైనా చాయ్లో chakinalu వేసుకొని తిని చూసారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఈ video ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా video చూస్తున్న వాళ్ళైతే లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.